అందరికీ నమస్కారం. న్యూస్ కానికి స్వాగతం. ఈరోజు ప్రధాన దినపత్రికల వార్తలు కానీ చూసినట్లయితే, ప్రధానంగా ఈనాడు దినపత్రికను తీసుకున్నట్లయితే, జగన్కు ఆదాని లంచం పదిహేడు వందల యాభై కోట్లు, సెకీతో సౌర విద్యుత్ ఒప్పందాల్లో ముట్ట చెప్పిన వైనం, జగన్తో గౌతమ్ ఆదాని మూడుసార్లు భేటీ, ఆ తర్వాతే ఒప్పందాలు కుదిరాయి. విచారణ జరిపి నిర్ధారించిన ఎఫ్బిఐ గౌతమ్ ఆదాని, సాగర్ ఆదాని సహా ఎనిమిది మందిపై అమెరికాలో కేసు. ఆదాని, సాగర్ ఆదానీపై అరెస్ట్ వారెంట్లు జారీ. అగ్రరాజ్యం నుంచి ఆంధ్రప్రదేశ్ వరకు పెను ప్రకంపనలు. ఇది ఈరోజు ముఖ్య వార్త. ఇంక ఇటువంటి ఇంక ఎన్ని చూడాలనో మన రాష్ట్రంలో రోజుకు ఒక కుంభకోణం వస్తుంటుంది. పోలీసులకి, దర్యాప్తు సంస్థలకి అసలు తీరికే ఉండదు. ఎందుకంటే చెప్పాను ఇంతకుముందు చాలా వీడియోలో, ప్రతి స్కీములో కూడా స్కామ్ ఉంటుంది, స్కాము లేని స్కీమే ఉండదు. జగన్మోహన్ రెడ్డి యొక్క ఇలాకాలో స్కాము లేని స్కీమే ఉండదు. వీళ్ళు లెక్కలేనన్ని డైరీలో రాసి ఎన్ని రాసుకుంటే అన్ని స్కాములు బయటపడతాయి. చూడండి ముందు ముందు ప్రతి వ్యవస్థలో, ప్రతి పనిలో, ప్రతి దాంట్లో కూడా స్కామ్ ఉంటుంది. స్కాము లేని స్కీమే ఉండదు, ఖచ్చితంగా ఉండదు. Adani green energy executive director Adani సోదరుడు కుమారుడు Sagar R Adani, Adani green energy C E O Vineet S Jain, అందరు వాళ్ళతో కూడా కలిపి గౌతమ్ ఆదానితో కూడా ఎనిమిది మందిపై కేసులు పెట్టడం జరిగింది. మరో ఐదుగురు రూపేష్ అగర్వాల్, రంజిత్ గుప్తా, సిరిల్ క్యాబనీస్, సౌరభ్ అగర్వాల్, దీపక్ మల్హోత్రాతో కలిపి పథక రచన చేశారన్న ఆరోపణలతో ఫారెన్ కరప్ట్ ప్రాక్టీసెస్ యాక్ట్ కింద కేసులు నమోదు చేశారు. ఆదానిని జైలుకు పంపాలి, ఇందులో ప్రధాన పాత్రధారులందరికీ శిక్ష పడాలి, ప్రధాన భాగస్వామ్యం ఉంది రాహుల్. అన్నీ నిరాధార ఆరోపణలే. ఆదాని గ్రూప్ ఆదాని షేర్లకు రెండు పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల కోట్ల నష్టం. అంతర్జాతీయ స్థాయికి జగన్ అవినీతి. ఇప్పటి వరకు సిబిఐ, ఈడీ కేసులు, ఇకపై ఎఫ్బిఐ కేసు కూడా ఎదుర్కోవాల్సిందే. అన్నీ నిరాధార ఆరోపణలే ఆదాని గ్రూప్ అంటుంది. నిన్న ఈ ఒక్క దెబ్బకి ఆదాని షేర్లలో దాదాపు రెండు లక్షల పంతొమ్మిది వేల కోట్ల నష్టం జరిగింది ఆదాని గ్రూప్ యొక్క షేర్లు అన్నీ. మరి నిరాధార ఆరోపణలు మీ మీదనే ఎందుకు వస్తాయి, వేరే వాళ్ళ మీద ఎందుకు రావు? ఇంతకుముందు కూడా ఇటు ఇటువంటి సంఘటన జరిగి అప్పుడు కూడా షేర్లు విపరీతంగా పడిపోవడం జరిగింది. ఇది రెండవసారి. ఇది మాత్రం ఆదాని గ్రూపుకు చాలా తీవ్రమైన దెబ్బ అని చెప్పుకోవాలి. నేను ముందుగానే చెప్పాను, జగన్మోహన్ రెడ్డి సౌర విద్యుత్ ఒప్పందాలు, పీపీఏ ఒప్పందాలన్నీ రద్దు చేశాడు. అవి రద్దు చేయటంలోనే దాగి ఉంది విపరీతమైన బుద్ధి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఒప్పందాలు చేసుకున్న పీపీఏలన్నీ రద్దు చేసి మళ్ళీ కొత్త ఒప్పందాలు చేసుకోవటం, కొత్త ఒప్పందాల చాటున అవినీతి చేయటం కోసం ఆలోచన అది. పా ఎందుకంటే ఇక్కడ పాత పీపీఏలు రద్దు చేసిన వాళ్ళకి మళ్ళీ తిరిగి వాళ్ళకి డబ్బులు కూడా చెల్లించారు. అంటే ఇది ఇదంతా ఎవరికి నష్టం? ప్రజలకు నష్టం. ప్రజలకు నష్టపోతే నాకేమి? ప్రజలు నష్టపోతే నాకేమైనా సంబంధమా? నాకు కావాల్సింది నాకు కావాలి. అప్పుడే కంటిన్యూ ఆ పీపీఏ ఒప్పందాలు కానీ కంటిన్యూ చేసి ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి విద్యుత్తులో ఇంత దారుణమైన దెబ్బ తగలదు. విద్యుత్ మీద ఈ విధంగా సర్చార్జీల మీద సర్చార్జీల మీద సర్చార్జీలు వేయాల్సిన అవసరము లేదు. ఉన్న పీపీఎల్అన్నీ రద్దు చేసుకొని కొత్త పీపీఎల్ను ఒప్పందం చేసుకొని ఆ కొత్త పీపీఎల్ మాటన ఎక్కువ ధరకి ఒప్పందం చేసుకొని, ఆ ఎక్కువ ధరకు ఒప్పందం అంటే బాగా రెండున్నరకి ఇవ్వాల్సిన విద్యుత్తును మూడున్నరకు వాళ్ళతో అగ్రిమెంట్ చేసుకొని పదిహేడు వందల యాభై కోట్లు వాళ్ళ దగ్గర లంచం తీసుకొని చేసుకున్నటువంటి ఒప్పందం అన్నమాట ఇది. ఇది ఇక్కడ జరిగిన ఒప్పందానికి అక్కడ కేసు ఏంటంటే అమెరికా చట్టాలు ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ ఒప్పందం చేసుకున్నది వాళ్ళే. మాకు ఆంధ్రప్రదేశ్ అన్ని రాష్ట్రాల్లో సౌర విద్యుత్తులో ఇంత మాకు ప్రాజెక్టులో అగ్రిమెంట్ జరిగాయి, ఒప్పందం జరిగాది, దానికి పెట్టుబడి కావాలని చెప్పి అక్కడ పెట్టుబడులను సమకూర్చారు అమెరికాలో. అమెరికా నిబంధనల ప్రకారం వాళ్ళ దేశంలో పెట్టుబడులు సమకూర్చుకున్నటువంటి సంస్థ ఎక్కడ ఏ పొరపాటు చేసినా కూడా అక్కడ వాళ్ళు కేసు పెట్టే హక్కు ఉంది, విచారించే హక్కు వాళ్ళకు ఉంది. దాని ప్రకారం ఇప్పుడు కేసు బుక్ చేశారు. వీళ్ళు ఇక్కడ చేసే వ్యాపారానికి అక్కడ డబ్బులు అడుక్కున్నారు, అంటే అక్కడ నిధుల సమీకరణ చేశారు. ఈ పెద్ద పెద్ద వాళ్ళందరూ ఈరోజు చేసే ప్రజల సొమ్ముతోనే వీళ్ళు ఆటలాడుతుంటారు. ప్రజల దగ్గర సొమ్ము సేకరించుకోవటం, ఆ సొమ్ము ఒప్పందాలు చేసుకోవటం, మాకు ఇన్ని ఒప్పందాలు వచ్చినాయి, బ్యాంకు లోన్లు తెచ్చుకోవటం, తర్వాత ఇంకా బ్యాంకు లోన్లు కట్టకుండా చేయటం తెలిసిందే కదా. రాజకీయ పెద్దల మద్దతు ఉన్న రోజులు వీళ్ళ ఆటలు ఇలాగే కొనసాగుతుంటాయి. మరి అమెరికా అగ్రరాజ్యంగా ఎదిగి భారతదేశం ఎందుకు అగ్రరాజ్యంగా ఎదగలేదంటే కారణం ఇదే. మన దగ్గర పదకొండు సంవత్సరాల క్రితం బుక్ అయినటువంటి సిబిఐ ఐడి కేసులు ఇప్పుడు తేల్లా. కానీ వాళ్ళు చూడు ఎక్కడో వేరే దేశాల్లో పెట్టిన పెట్టుబడి గురించి వాళ్ళ డబ్బు ఇక్కడి నుంచి పెట్టుబడి పెట్టారనే ఉద్దేశంతో దాంట్లో ఉన్న అవినీతిని వాళ్ళు చాలా లోతుగా దర్యాప్తు చేసి ఏ డేట్న ఏం జరిగింది, ఏ తేదీలలో ఆదాని జగన్మోహన్ రెడ్డి గారు కలిశారనే పూర్తిగా వాళ్ళు బయటికి తీయటం జరిగింది. అది అమెరికా అంటే. ఐఎస్బికి రామోజీ ఫౌండేషన్ ముప్పై కోట్ల భూరి విరాళం. ఐఎస్బికి రామోజీ ఫౌండేషన్ విరాళం ఇచ్చిన సందర్భంగా సంబంధిత పత్రాలతో foundation trustee Ramoji group C M D C H Kiran, I S B board chairperson Harish Ambani. Indian school of business హైదరాబాద్లో ఉండే ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్కి రామోజీ ఫౌండేషన్ తరఫున సిఎస్ఆర్ నిధుల కింద ముప్పై కోట్లు ఇవ్వటం జరిగింది. భూ ఆక్రమణకు పాల్పడితే ఆరు నెలల్లోనే శిక్షిస్తాం. ల్యాండ్ మాఫియాను ప్రోత్సహించేందుకే గత ప్రభుత్వం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చింది.
తల్లి చెల్లిపై పోస్టులు పెట్టిన వాళ్ళను జగన్ వెనకేసుకొస్తున్నారు. ఎన్నో నేరాలకు గంజాయి మత్తే కారణం. రాష్ట్రంలో national forensic science varsity campus శాసనసభలో సీఎం చంద్రబాబు వెల్లడి. రాష్ట్రానికి అతి భారీ వర్ష సూచన. బంగాళాఖాతంలో రేపు అల్పపీడనం తుఫానుగా బలపడే అవకాశం. కాగ్ అధిపతిగా సంజయ్ మూర్తి ప్రమాణం. ఉక్రెయిన్పై ఖండాంతర క్షిపణి దాడి, మధ్యంతర శ్రేణి అస్త్రాన్ని ప్రయోగించామన్న పుతిన్. ఇది ఈనాడు దినపత్రికలో వచ్చినటువంటి ప్రధానమైన అంశాలు. అదేవిధంగా జ్యోతి దినపత్రికగా తీసుకున్నట్లయితే అమెరికాతో అట్లుంటుంది, ఆంధ్రాలో లంచం ఇస్తే అక్కడ కేసులు, అమెరికాతో ముడిపడిన విదేశీ కంపెనీలపైన కొరడా చట్టం కొరడా, ప్రపంచంలో ఎక్కడ లంచాలు ఇచ్చినా కేసులు చర్యలకు వీలు, కఠినంగా ఫారిన్ కరప్ట్ ప్రాక్టీసెస్ యాక్ట్, క్షణాల్లో పతనం, ఆదానీ గ్రూపు లంచాలు ఇవ్వజూపిందంటూ అమెరికా చేసిన అభియోగాలతో గౌతమ్ ఆదానీకి చెందిన సంస్థల షేర్ల విలువలు భారీగా పతనమయ్యాయి. ఆదానీ సంస్థల షేర్ల విలువలు రెండు పాయింట్ రెండు నాలుగు లక్షల కోట్ల మేర ఆవిరైంది. జగన్ ఆదానీల లంచాల కహాని. ఇది ఈరోజు ఈ ప్రధానమైన వార్తల్లోని ముఖ్యాంశాలు. సాక్షి దినపత్రిక సాక్షి దినపత్రిక కూడా అసలు వార్త వేయలేదు. వాళ్ళకి మాకేం సంబంధం లేదు, అసలు ఇటువంటిది ఏం జరగలేదు అన్నట్టు ఈ వార్త అనేది దాంట్లో రాయలేదు. ఇది ఈరోజు ఉన్నటువంటి ప్రధాన వార్తలు. మరొక ముఖ్యమైన విషయంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, ధన్యవాదాలు.